హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చేపల వేపుడు. ఈ చేపల వేపుడు చేయడానికి పెద్ద టైం కూడా ఏం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఈ చిన్న టిప్స్తో ట్రై చేశారంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పర్ఫెక్ట్ టెక్చర్తో వస్తుంది. ఈ చేపల వేపుని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. మరి ఈ సింపుల్ వేలో టేస్టీగా చేపల వేపుని ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ వన్ కేజీ వరకు చేపలు తీసుకొని ఇవి బాగా క్లీన్ చేసి వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చేపల మ్యారినేట్ కోసం ఒక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసాన్ని పిండి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఈ చేపల వేపులోకి కార్న్ఫ్లవర్ వేస్తే ముక్కలు క్రిస్పీగా వస్తుంది. మీకు ఈ కార్న్ఫ్లవర్ వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, మిగతా మసాలాలు మొత్తం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మసాలా ఇలా డ్రైగా ఉంది కదా, ఇందులోకి కొన్ని నీళ్ళని తీసుకొని ఈ మసాలా పేస్ట్ని ఇలా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఇలా కలుపుకునేటప్పుడు ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసి తీసుకోండి. మసాలా పేస్ట్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కో ముక్కను తీసుకొని ఈ ముక్కలన్నిటికీ మసాలా పేస్ట్ని బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని తీసుకొని వీటికి కూడా మసాలాలు పట్టించి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక్కో చేప ముక్కను తీసుకొని ఇలా ఫ్రీగా ఫ్రై చేసుకునేలా ముక్కలన్నిటిని వేసుకోవాలి. ఇదంతా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ముందు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక్క సైడు ముక్కలు ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక రెండో సైడు స్పూన్తో ముక్కలు విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. ముక్కలు మొత్తం ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని చల్లుకోవాలి. ఇందులోనే ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ చేపల వేపుని చేయడం చాలా ఈజీ కదా. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకుంటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పర్ఫెక్ట్ టెక్చర్తో వచ్చింది కదా. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.